ప్రెస్ క్లిప్పింగ్ పడింది, చూసుకొని వస్తా. అదే ఏ ఏరియా? బొమ్మ బొల్లవరం.
అధికారుల సమక్షంలో ఉంటుంది, ఇంకొకరు కొడతా అని.
తీయన్నా లోపలిది
చిన్నది ఇది.
కింద కింద
బయటికి అది బాకీ సైడ్ కాదు.
అది అది సైడ్ తీ తీ ఓపెన్ చేసి దాని లోపల ఏం లేవు.
నువ్వు లోపల పోయి లోపల పోయి నుంచి తీయది.
తీబా కవర్ చేయి, అన్నీ కవర్ చేయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు ఐదు ఆరు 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 ఐదు ఆరు అరవై ఎనిమిది ఇంటూ అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు నాలుగు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు ఎనభై నాలుగు
ఇవన్నీ కలిపి నూట ఇరవై నాలుగు నూట ఇరవై నాలుగు నూట ఇరవై నాలుగు
నూట ఇరవై నాలుగు ఉన్నాయా? పది పిల్లలు పది లూజు ఐదు వస్తుంది.
ఐదు ఐదు వస్తున్నాయి సార్.
ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు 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 పదా ఐదు ఇన్ని ఇవి వస్తుందండి. యాభై
ఇది
యాభై నూరు నూట ఇరవై నూట ఇరవై నాలుగు నూట ఇరవై నాలుగు ఒక అరవై
నూట ఇరవై నూట ఇరవై నాలుగు.
ఎనభై నాలుగు నూట ఎనభై
నూట ఎనభై నాలుగు నూట ఎనభై నాలుగు బస్సు ప్యాకెట్లు. తీ ఓపెన్ చేసి ఒకటి ఒకటి పీడిఎస్ రైస్ శాంపుల్ టెస్టింగ్ పంపించు. ఇమ్మీడియట్ టెస్టింగ్ పంపించి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. పంపించి గోడౌన్కి ఆటో తీసి గోడౌన్కి పంపించి ముందు టెస్టింగ్ పంపించండి. మళ్ళీ కాకుంటే మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేస్తాం. సమస్య టెస్టింగ్ ఓకే అని చూస్తే మా దగ్గర పెట్టుకుంటాం. ఏం మళ్ళీ వాళ్ళకు బిల్డింగ్ ఓనర్ కూడా వాళ్ళకి తెలిసి మళ్ళీ వేరే ఐటమ్స్ ఏం తగలద్దు, ఓన్లీ రైసే.
రైస్ మాత్రం.
Right, okay.
ఏంటంటే చిన్న ఎట్లా ఏంది నా మాట్లాడుతున్నది? పోలీసులు ఫోన్ చేసి.
ఓకే, ప్రొద్దుటూరు మండలము కొత్తపల్లె పంచాయతీ ఆటోనగర్ ఏరియాలో రాత్రి ఈ రూరల్ ఇన్స్పెక్టర్ గారి యొక్క సమాచారం మేరకు మాకు ఈ స- బియ్యం ఉన్నాయని తెలిసిన వల్ల రాత్రి పదకొండు గంటల నుంచి మా వాళ్ళ రెవెన్యూ అండ్ పోలీసును ఇద్దరు ఆ, స- పరస్పర సహకారంతో రాత్రి కాపలా ఉండి ఈరోజు గొడవ సీజ్ నియమ నిబంధనల మేరకు వీడియోగ్రఫీ ద్వారా సీజ్ ఓపెన్ చేసి లోపల ఉన్న నూట ఇరవై నాలుగు ప్యాకెట్ల బియ్యాన్ని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ టెస్టింగ్ పంపిస్తాము. పీడిఎస్ చేసి కన్ఫర్మ్ చేస్తే సిక్స్ ఏ కేసు బుక్ చేసి వాళ్ళ- వారిపైన తగు క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాము. ఆ, నియమ నిబంధనల మేరకు ప్రభుత్వ పీడిఎస్ రైస్ అక్రమంగా తరలించడానికి మేము తగిన చర్యలు తీసుకుంటాము. లేనిచో ఆ, బిల్డింగ్ తదుపరి బిల్లింగ్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తాము. రైస్ మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక ఈ బియ్యం పీడిఎస్ రైస్ కాని తెలిస్తే మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఎవరేం తెలిసిందా సార్?
ఎవరైనా విషయం తెలియదు కాబట్టి అందుకే పంచనామా కండక్ట్, వీడియోగ్రఫీతో పంచనామా కండక్ట్ చేస్తున్నాము. ఆ, పంచాయత్ సెక్రటరీ మరి వాళ్ళు, నెక్స్ట్ పోలీసు అంతా కలిసి పంచాయతీ వీడియోగ్రఫీ చేసి ప్రొసీజర్ ప్రకారం మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది.